Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కొంతమందికి గర్భాశయ కంఠం అనేది లూజ్గా ఉంటుందండి. సో ఎందుకంటే దీని ద్వారా ఇలా లూజ్గా ఉండడం ద్వారా ఏమంటే బేబీ పెరిగే కొద్దీ, అంటే బేబీ బొజ్జులో పెరిగే కొద్దీ కూడా అది సర్విక్స్ అనేది మెత్తబడిపోతూ ఉంటుంది. సో లెంత్ అనేది తక్కువైపోతూ ఉంటుంది. అంటే బేబీ పూర్తి నెలల కంటే ముందే బయటకు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఆ యొక్క సర్విక్స్కి స్టిచెస్ అనేవి వేస్తూ ఉంటారండి. సర్విక్స్కి, గర్భాశయ కంఠానికి స్టిచెస్ వేస్తూ ఉంటారు. సో ఇది అవసరాన్ని బట్టి ఆ స్కాన్స్ అవి తీస్తారు కదా, దాని ద్వారా 4th మంత్లో కానీ 6th మంత్లో కానీ వేస్తారన్నమాట. సో ఈ స్టిచెస్ వేయడం ద్వారా మనకి బేబీ అనేది ప్రీ టర్మ్ బేబీ అనేది పుట్టకుండా ఉంటుంది. అంటే నెలలు నిండకుండానే బేబీ పుట్టకుండా ఉంటుంది. సో ఈ స్టిచెస్ అనేవి వేయడం ద్వారా నార్మల్ డెలివరీ అవ్వదా అంటే ప్రాబ్లం ఏమీ ఉండదు. ఎప్పుడైతే మీకు నార్మల్ పెయిన్స్ వస్తూ ఉంటాయో అప్పుడు ఈ స్టిచెస్ని రిమూవ్ చేస్తారు. అండ్ ఇంకొక డౌట్ ఏముంటుందంటే ఈ స్టిచెస్ వేసేటప్పుడు మనకి అనస్థిషియా ఇస్తారా అనేసి. నార్మల్గా అయితే కొంతమందికి, చాలా కొద్ది మందికి అయితే మీరు ఈ పెయిన్ని బేర్ చేయగలరు అంటే అనస్థిషియా ప్రధానికి కూడా ఇవ్వడం, ఆల్రెడీ కడుపులో బేబీ ఉంది కాబట్టి మంచిది కాదు అని అనిపిస్తే మీకు చెప్పి చూస్తారన్నమాట. మీరు తట్టుకోగలిగితే అలా చేస్తారు, లేదు అంటే మీకు సరిపడినంత డోస్లో అనస్థిషియా అనేది ఇచ్చి ఈ ప్రాసెస్ అనేది చేస్తారండి. అండ్ ఈ స్టిచెస్ అనేవి రిమూవ్ చేసేటప్పుడు కూడా మీకు ఇస్తారు, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఎందుకంటే అప్పటికి మీకు పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి అందులో ప్రాసెస్ లాగా మీకు ఏదో ఒక అనస్థిషియా జనరల్ కానీ లేకపోతే స్పైనల్కి ఇచ్చేది కానీ ఇచ్చి మీకు ఈ స్టిచెస్ అనేవి రిమూవ్ చేస్తారు. ఈ స్టిచెస్ వేయించుకుంటే ఖచ్చితంగా సి-సెక్షన్ అవుతుందని కూడా చెప్పలేము. మీకు నార్మల్ డెలివరీ ఆ పెయిన్స్ వచ్చినప్పుడు మీ ఇష్టాన్ని బట్టి అది బేబీ వచ్చే ప్రాసెస్ని బట్టి తీసేస్తారు. ఆ స్టిచెస్ అయితే ఉంచారండి. నార్మల్ డెలివరీ మీరు అవ్వగలరు అంటే స్టిచెస్ అనేవి రిమూవ్ చేస్తారు. దీనికి ఈ స్టిచ్ వేయడానికి నార్మల్ డెలివరీకి ఎలాంటి సంబంధం అయితే లేదు. ఈ స్టిచెస్ తీసేటప్పుడు కూడా మీకు అనస్థీషియా అనేది మీ అవసరాన్ని బట్టి ఇస్తారు. చాలా కొద్దిమంది స్టిచ్ కూడా తీసేటప్పుడు ఆ అనస్థీషియా కూడా అవసరం లేదు, నార్మల్గా తీయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అంటే మీ స్థితిని బట్టి మీరు తట్టుకోగలరా లేదా అనేది మీ తత్వాన్ని బట్టి అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఈ స్టిచెస్ పడితే మాత్రము దాంపత్యం అనేది ఉండకూడదు. అండ్ అలాగే మంచిగా బెడ్ రెస్ట్లో అయితే ఉండాలి. ఏదైనా బరువు పనులు అలాంటివి కూడా చేయకూడదండి. స్టిచ్ ఆల్రెడీ పడి ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. లేచేటప్పుడు పడుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ స్టిచ్ అనేది కూడా అందరికీ వేయరండి, ఎవరికైతే అవసరమో వాళ్ళకి మాత్రమే వేస్తూ ఉంటారు. ప్రెగ్నెన్సీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సర్వీస్ స్టిచ్ అనేది మాత్రము పడదు. స్కాన్స్ అవి చేసినప్పుడు మీ గర్భాశయ కంఠం ఏ విధంగా ఉంది, ఎక్కువగా అంటే లాంగ్ లెంత్ లేకుండా ఉండిందా, లేకపోతే గర్భాశయం కొంతమందికి లూజ్గా ఉందని చెప్తూ ఉంటారు కదా. సో అప్పుడు మీ అవసరాన్ని బట్టి స్టిచ్ అనేది వేస్తారు. స్టిచ్ వేయించుకునేటప్పుడు మీకు అనస్థీషియా అవసరమైతే ఇస్తారు, అండ్ తీసేటప్పుడు కూడా ఇస్తూ ఉంటారన్నమాట.
సో ఈ ఎనస్థీషియా ఇవ్వడం ద్వారా బేబీకి ప్రాబ్లమా అంటే అది డాక్టర్ చూసుకుంటారు. మీకు ఎంత ఇవ్వాలో దేనికి ఇవ్వాలో అంతవరకే ఇస్తారు. సో ఇలా అయితే ప్రాసెస్ ఉంటుందండి. కాకపోతే జాగ్రత్తలు, ఈ స్టిచ్ పడింది అంటే జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం బిడ్డకి సంబంధించి కొంచెం కేర్ అనేది ఎక్కువగానే తీసుకోవాలి.